మనోడికి అయితే బర్రె ఉచ్చ పోద్దాం అనుకున్నాం, కాకుంటే ఎందుకులే అనేసి సాల్ట్ వాటర్ అయితే కలిపేసేస్తున్నాం. అందులో సాల్ట్ పోసి, ఎక్కువ సాల్ట్ పోసేసి వాటర్లో మిక్స్ చేసేసి అయితే మనం ఇందులో ఈ వాటర్ని కొబ్బరి బోండంలో అయితే పోద్దాం అనేసి అయితే ప్లాన్ ఒకటి ఉన్నది. ఇదిగోండి, వాటర్ అందులో తీసేసుకొని కొబ్బరి బోండంలో ఉన్న నీళ్ళు మొత్తం వేరే పోసేసేసి అందులో అయితే మనం ఈ వాటర్ని అయితే పోసేసాము. ఫైనల్లీ అయితే ఈ నీళ్ళు పోసేసిన తర్వాత మనోడికి వచ్చాక ఈ కొబ్బరి బోండం మనోడికి ఇచ్చేస్తే మనోడు తాగి దాని యొక్క ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందా అనేసి అయితే మనం చూద్దాం అనేసి అయితే ప్లాన్ చేసాము. చూద్దాం, let's start the video. Plan ప్రకారంగా అయితే మనోడిని అయితే తీసుకొని పోతున్నాను మనోడి మీద ప్రాంక్ చేయడానికి. చూసారా, మనోడు మంచిగా ఫాస్ట్ రెడీ అయిపోతా ఉన్నాడు. మనోడికి అయితే వేరే అని చెప్పేసి మనోడి ఇంటికి అమ్మాయిని తీసుకొచ్చిండు అన్నాడు చెప్పి బుక్
అయితే తెలుసుకుంటా.
ఆడికి పోయాక తెలుస్తుంది మనోడికి. ఇంకా మనోడికి అదేనేం తెలియదు, మనం మనోడికి తెలియకుండా తీస్తాను వీడియో ఇది. పోదాంపా మన ఇంటికాడికి తొందర పోయి. ఏదో మనోడి బండి మీద అయితేనే వెళ్తున్నాం అక్కడికి. బండి మీద అయితే మనోడిని అయితే బండి మీద అయితే ఎక్కించుకుని వెళ్తున్నాం. మనోడికి అయితే ఇంకా ఏమీ తెలియదు వీడియో గురించి. అటు అటు వాడిని వాళ్ళు దొరకబెట్టాలి అట్టో గట్ట.
నా ముగ్గురు దండ వేస్తుంది అమ్మాయి. ఆ దండ ఫోటో
వెళ్తున్నాము అక్కడ స్పాట్ కాడికి అయితే, మనోడికి ప్లాన్ చేసిన స్పాట్ కాడికి. అక్కడికి వెళ్ళేసి మనం అయితే మనోడి మీద చేస్తున్నాం. దా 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 దా. ఒరే ఒరే, ఇదేంటారా మనోడు ఏడుండు, మనోడు ఎటుంటాడు, ఏ రూమ్ వాడు మనోడు? చూడవే చూడవే, మనోడికి ఇంకేం తెలియదు. తలుపు కొట్టబ్బా, బయటకు వస్తాడు కదా తెలుస్తుంది. కొట్టు తలుపు కొట్టు, ఏం కాదు కొట్టు. మనోడికి ఇంకేందనేది తెలియదు వీడియో.
మా వాడు రెడ్ హ్యాండెడ్ పట్టుకుందామని అయితే వచ్చేసిండు వీడికి. బండి కూడా ఉందిగా. కుట్టవా బాబు, ఎంతసేపా?
బండి కావాలి, బండిగా తాగకుండా అయితే మేము పోలేము. కొద్దిసేపు ఉండే మేము పోతాం. వస్తారా?
యాక్చువల్గా క్లియరెన్స్ చేసిన అమ్మాయిని 2-4 రోజులు
ఊరు వెళ్ళిపోయిందా
ఆఫీస్ కదా.
అమ్మాయి? ఆఫీస్కి పోయింది ఇప్పుడు. ఓహో.
కొబ్బరి నీళ్ళు తాగుతారా? కోకోనట్ వాటర్ తాగుతారా?
కోకో
కొబ్బరికాయలు తెప్పి యాక్చువల్గా ఏంటంటే ముందు నుంచి కొబ్బరికాయలు తెచ్చి తీసి తాగుదాం అనుకుంటున్నా. తర్వాత కొట్టిన
ఫ్రీగా తాగుతాం,
ఏదో ఒకటి తాగుతాం,
కొట్టించుకొచ్చిన
ఫ్రీగా తాగుతాం ఏదైనా. నాకేదో వీడియో కావాలని చెప్పాను,
మాకేదో కావాలి.
వచ్చాక
ఎట్టి పరిస్థితులు ఇవాళ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మేము అటాక్ చేయడం జరిగింది. ఇప్పుడు మనోడు మా వాడిని డైరెక్ట్గా అటాక్ చేద్దామని చెప్పేసి వచ్చేసాం. సో మా అమ్మల్ని
2 hours later.
నేను కూడా తమ్ముడు
అది కాబట్టి ఇంకా కొద్దిసేపట్లో మనకి ప్రాబ్లం అనేది అంటే అటాక్ ఇంకా ఇంకొక 5-10 నిమిషాల్లో మనకి పర్సన్ రావడం జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో నెక్స్ట్. ఒక పర్సన్ ఎనర్జీ కోసం మళ్ళా మాకు షేర్ కొడుతున్నాడు ఆల్రెడీ. సో ఈ యొక్క కోకోనట్ వాటర్ తాగి గట్టిగా తన ప్రభావం మొత్తం ఏ విధంగా చూపెట్టాలని చూస్తున్నాడు చూద్దాం.
మనోడు మీద తాగు, స్ట్రా లేదు అంట.
ఏదో తేడాగా ఉందేంటి?
ఉప్పు ఉప్పు పోసి ఏంటి
ఇప్పుడే నీ ముందు
అరే ఇప్పుడే కానీ నేను తాగుతాను.
నువ్వు తాగా.
ఓ అమ్మగో,
ఏ మీరిద్దరేమో మంచి వాటర్ తాగి నాకేమో సాల్ట్ వాటర్ ఇస్తారా?
ఓ అమ్మ, ఇది ఎక్కడ కొత్తగా
సాల్ట్ వాటర్ కాదబ్బా ఇది.
ఎందుకు ఇంత ఉప్పు వాటర్ వేశారు?
అరే కొడితే అట్లా వచ్చింది, నేనేం చేస్తానికి?
నువ్వెందుకు వేస్తావే?
నువ్వు కొబ్బరికాయ కొట్టు.
ఓ ఏమో 10 కొబ్బరికాయలు 100 కొబ్బరికాయలు ఉంటే ఏం నాకు 3 కొబ్బరికాయలు చేసుకొచ్చిన అన్నయ్య వాళ్ళ ఇంటికి పోయి.
అది కాదు వేరే, అట్ట కాదు. ఏ ఉప్పుకున్నాయా నీళ్ళయ్యే? ఉప్పుకున్నాయా?
ఉప్పు అంటే ఉప్పేసారు.
ఉప్పు నీళ్ళు కదా అవి, బర్రొచ్చ
ఇగో చెప్పేది ఇగో
బర్రొచ్చ అది.
యాక్చువల్గా నేను మా ఇంట్లో కొబ్బరికాయలు కదా, కొద్దిగా ఉప్పు వేస్తాను, మా లైట్గా ఉప్పు వేస్తాను.
ఓకే
ఎందుకు వేస్తా అంటే డైరెక్ట్ మన వీళ్ళు అయితే ఏంటంటే విడిగా విడిగా ఒక 10 రోజులు ఆగి వస్తాయి.
ఓకే.
ఏం కాదు, ఆ బాగా కొంచెం ఉప్పు ఉప్పుగా ఉన్నట్టు అనిపిస్తుంది అంతే.
మన దగ్గర అట్లా ఉండదు కదా, అంతేగాని వేరే ఏం లేదు. ఓరి అమ్మ,
ఉప్పు ఉప్పుగా అన్నట్టే ఉంది నాది కూడా.
ఏ
నిజమే అబ్బా, ఉప్పుగా ఏంది ఎట్టున్నాయింది వెచ్చగాను ఉప్పగా.
అదేమని కొద్దిగా సాల్ట్ వేస్తాను.
సాల్ట్ మేము అయ్యి ఇవ్వలే కదా బాబు, ఎందుకే ఈ సాల్ట్?
సాల్ట్ కాదు కొబ్బరి తాగు.
మేము వద్దే,
నీ అవన్నీ అనవసరంగా నెగ్గించుకోండి, అనవసరంగా వేస్ట్ అబ్బా కొబ్బరికాయలు తాగవా.
ఏం చేయాలి, నేను తాగలేదులే. వద్దే,
కొన్ని తాగి చూడబ్బా, మళ్ళీ పుల్లగా నువ్వు
వద్దు, నాకు కొంచెం లైట్ ఉప్పులాగా అనిపించింది.
ఒక మంచి లేకపోతే పడదేంగు. ఇగో నాకు ఉప్పు లాగానే ఉన్నాయి, మాకు ఉప్పు లాగానే ఉన్నాయి.
తాగి చూడబ్బా. అరే
వద్దు వామ్మో, ఉప్పు పోసుకుని తాగి.
నిజం చెప్పనా, అది బర్రొచ్చ. మేము అది కాదు, మేము 3 రోజుల నుంచి ప్రాంక్ చేద్దాం అనేసి నీ మీద పొద్దున్న నేను అనిపిస్తాం బయటికి పోయి వచ్చినాం, బర్రొచ్చ పట్టుకొచ్చినాం,
ఓకే,
ఇప్పుడు అందులో పోసినాం మేము.
ఏమలే ఏమైందిలే,
నీ ఎవరి కామన్ సెన్స్ ఉండాలి, కొద్దిగానే కామన్ సెన్స్ ఉండాలి.
ఏది ఏది
భరోసా తీసుకొచ్చి అద్దె పోతాడే
ఏమో పోసిండేమో.
ఊరి అమ్మాయి.
లేదు తాగబ్బా, మంచినీళ్ళే మంచి తాగు.
ఏ వద్దులే అబ్బా, వద్దులే.
సరే పడదేమో
సరే వద్దు కదా, అనవసరంగా వేస్ట్ చేసిన. లేకపోతే నీ మా పిల్లలని తాగేటోళ్ళు.
ఇంకో మీరే మంచిగా తాగుతున్నారు.
నేను క్లారిటీ చదువుతున్నా వేరయ్యా. నేను ఇగో ఉప్పేస్తా కాంటే నా వైపు ఫోన్ చేస్తా. నేను నార్మల్ కొబ్బరి నీళ్ళు ఉప్పు వేసినప్పుడు పైన పడుతుంది, నాకు పైన పడుతుంది కాబట్టి వేసినప్పుడు ఉప్పు వచ్చి ఉంటుంది, కానీ అంతమించి ఏమి ఉండదు.
టూ మచ్ ఉంది కదా,
ఓరి నీ అమ్మ జీవితం పైన తగిలింది కాబట్టి నీకు టూ మచ్ ఉంది బొచ్చు.
ఉన్నదానికంటే ఎక్కువ ఉంది.
మంచినీళ్ళు అబ్బా లేదు.
నేను తాగనా? నువ్వు ఎంగిల్ చేసి నేను తాగేవాడు.
చేయలేదు, ఇట్లా పోసుకున్నా నేను.
పదనాన్న, నువ్వు ఒక్కడవే రిలాక్స్ అయితే ఎలా? నేను వచ్చానుగా.
ఆపిన వీడియో, నేను వీడియో చూస్తాను ఫోన్లో.
అది అటాక్ చేస్తుంది ఏమంటే నా మధ్యలో ఏదో పెట్టినది వస్తుందా, ఇంకేముంది అది వచ్చేది.
తాగు
ఏ ఉప్పు ఉప్పు ఉన్నా
కొంచెం తాగవా బాబు, ఆయన వచ్చిన ఆయన కూడా తాగిండు, ఎందుకు అనుమానం?
నేను తాగినగా, నీదే నేను తాగినగా.
అయినా లేదని ఉప్పు ఎక్కువ ఉంది.
ఊరి నీ అమ్మ ఉప్పే ఓ
ఉప్పు తినలే నేను, ఉప్పు తినను, తాగలేను.
ఇలా ఎండలో తిరుగుతున్నావు, ఉప్పు తాగటం మంచిదే, అందుకే వేస్తా ఉప్పు.
ఎవరు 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 ఎవరు?
పోదాం, వెళ్దాం ఇంక మనం.
ఇక నేను తాగలేను, ఉప్పు ఈడ పూసిన తగిలింది.
తాగినావు అసలు నువ్వు?
ఒక ఈడ ఇట్లా అంటే అలాగే ఉప్పు ఉప్పు తాగింది ఇట్లా. నేను ఎప్పుడు మూత పెట్టి తాగే అలవాట్లేదు నాకు, అందుకే ఎట్లా అన్నా.
అసలు నీళ్ళు తాగకుండా నీకు ఉప్పు అన్నట్టు అనిపించింది అది.
ఉప్పు తగిలిందే.
కాదే, నేను క్లియర్గా చెప్తున్నా, నేను
ఆయన తాగిండు కదనే,
నువ్వు తాగవా?
వద్దులేవే ఇగో ఇటుడు
నేను తాగను. మూత ఒకటి పెట్టింది అసలు దీన్ని తాగిన తాగను.
నేను పెట్టినా నువ్వు పెట్టినా ఏం లేదు తాగినా.
ఆయన మూత ఈడ పెట్టింది, ఆయన తాగింది.
ముందే నాకు ఇస్తే నేను తాగేటోనేగా. నేను తాగిన అది కూడా ఉప్పుగా ఉంది. ఇందులో నీళ్ళు ఉన్నాయి కొన్ని, తాగు పోసుకో నోట్లో.
నీ పోసుకో, నీ పోసుకో.
అయినా
నేను తాగినగానే
తాగబ్బా,
ఇవి వద్దులే, పోతే పోయింది, 20 రూపాయలు అయింది చెప్తే కానీ.
30 రూపాయలు ఇదా?
30 రూపాయలు.
సొంత పాడెను నీకు నువ్వే మోసుకున్నావా?
ఇక బాగా ఇక
అసలు కొన్ని పోసుకొని చూడబ్బా, మంచిగా ఉన్నా లేదు.
ఏ వద్దులే, మమ్మల్ని నేను మిమ్మల్ని నమ్మలేను, మీ ఇద్దరు అసలే నమ్మలేను. ఆయన
నమ్మనని రాసిన తర్వాత కూడా నమ్మితే నమ్మకానికి కూడా నమ్మకం పోతుందమ్మా.
బోండాలు ఇప్పటికిప్పటికి బొక్కట పెట్టిన కట్ చేసి
ఇగో ఇటుడు ఇప్పుడు చూడు, ఒక నిమిషం ఒక నిమిషం, ఇగో ఇది ఏది ఒక నువ్వు చూపిస్తా, ఎంత ఎంత స్మూత్ ఉంటాయో చూపిస్తాను నీకు, స్మూత్ చూపిస్తాను నీకు.
మూడింటి కట్ట పెట్టిండే బొక్క.
ఇప్పుడు నేను అట్లా అన్నావు కదా,
మూడు ఒకేసారి
నువ్వు 10 రోజులు వెండి ఉన్నాయి కాదు, అప్పటికప్పుడు వచ్చిన కొబ్బరి బొండాలు నేను మా ఇంట్లో చెట్టువి, అర్థమైందా?
అరే నీకు మరీ అనుమానం ఎక్కువైతుందబ్బా. నీవు మేము ఇట్టయితే కష్టం వేరే
వద్దులే కానీ కట్ చేసి ఇంకోటి ఉంటే తీసుకెళ్తాను.
ఉన్నాయా?
నేను అన్నయ్య ఇంటికి పోయినా
బాగుంది,
వద్దబ్బా, వద్దా నేను. అమ్మో ఏదో ఆయన
తాగి చూడబ్బా.
అబ్బా దాంట్లో నీళ్ళే ఒకటి తాగినా ఎంత
తాగరాదే అది. నేను తాగలేదు ఇప్పుడు దాకా, సగం దాకా వేస్ట్ ఎందుకు చేయటం?
ఏంటి జ్యూస్ ఇయ్యమ్మా. తాగబ్బా, కొన్ని
ఏ నేను తాగలేదు, తాగవా మంచిగా ఉంటే.
తాగవా పడుతుంది.
ఏ వద్దులేవే అడుగుడే
ఇది అటు పెట్టు, డస్ట్బిన్లో పెట్టు.
కొబ్బరి నీళ్ళు.
ఫైనల్లీ మనోడితో అయితే బర్రొచ్చ తాగించిన నేనైతే. మనోడు మీద కూడా పడ్డాయి, తాగలే.
అగో మనోడు కూడా తాగాడు.
ఇదిగో చూసారా, మీద కూడా పోసుకోండి బర్రొచ్చ.
నా మీద కావాలని ఇట్లా ఇసిరారండి.
బర్రొచ్చ ఎట్టుందబ్బా బర్రొచ్చ?
నేను తాగలేదు కాబట్టి నాకు తెలియదప్ప.
తాకుండా పుల్ల ఉప్పగా ఎట్టుంది అన్నావు నువ్వు?
ఉప్పు అని సైడు ఉప్పు ఉప్పు వేసారు దాని మీద చల్లారు కాబట్టి అది ఉప్పు చల్లు.
ఉప్పు చల్లారని, ఉప్పు చల్లుతారని అది బర్రొచ్చ పోసేటప్పుడు దాని మీద పడిద్ది కాబట్టి పైన పుల్లగున్నది నీకు ఎంజాయ్ చేసిన.
ఆహా, అవునా అవునా, Okay, thank you, okay, all the best.
okay ఇంకొన్ని సరే తర్వాతకి చెప్దు కానీ నీకు ఇంకోటి ఇంకొన్నాయి నీ కాడ.
Okay.